Audio Jungle.
ఎన్టీఆర్ ప్రజావ్యవస్థలకు పునాదికలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్. తెలుగు ప్రజల ఆత్మగౌరవ ప్రతీక. మహానాయకుడు నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతిని పురస్కరించుకుని శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో బుధవారం అధికారికంగా ఘనంగా వేడుకలు నిర్వహించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆడిటోరియంలో జరిగిన ఈ కార్యక్రమానికి కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ముఖ్య అతిథిగా హాజరై ఎన్టీఆర్ సేవలను స్మరించుకున్నారు. నాది మహారాష్ట్ర. నేను చదువుకునే రోజుల్లోనే ఎన్టీఆర్ గురించి విన్నాను. ఆయన నిజాయితీపరుడు, దూరదృష్టిగల నాయకుడు. రాష్ట్రంలో పెన్షన్ పథకానికి నాంది పలికింది ఆయనే. బ్లాక్ సిస్టమ్ను తొలగించి మండల వ్యవస్థను తీసుకొచ్చారు. ప్రజావ్యవస్థల్లో సమూల మార్పులకు పునాది వేశారాయన. తెలుగువారి గౌరవానికి ఆయనే ప్రతీక అని కలెక్టర్ హృదయపూర్వకంగా వెల్లడించారు. ఈ కార్యక్రమంలో joint collector Farman Ahmed Khan, D R D A P D Kiran Kumar, R D O Sai Pratyusha, Z P C E O Sridhar Raja, శ్రీకాకుళం నగరపాలక సంస్థ కమిషనర్ బీవీడి ప్రసాదరావు, ఎమ్మెల్యే గొండు శంకర్ సతీమణి గొండు స్వాతి, మాదారపు వెంకటేష్, జామి భీమశంకర్, కె శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు అంటే ఆనరబుల్ ఎన్టీఆర్ గారు, Shri ex Chief Minister of Andhra Pradesh జయంతి సందర్భంగా అందరూ మన అంబేద్కర్ భవన్కి, శ్రీకాకుళం జిల్లా డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్కి రావడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి వచ్చేసిన స్టేజ్ మీద పెద్దలందరికీ, అధికారయుతంగా అందరికీ అందరూ బాగా చెప్పారు. ఎన్టీఆర్ గారి గురించి అందరికీ తెలుసు. బట్ కానీ నేను బయట నుంచి వచ్చాను. ఫస్ట్ నా ఇన్స్టెన్సెస్ నేను చెప్తాను. బయట నుంచి అంటే నేను మహారాష్ట్ర నుంచి. సో మన ఇండియాలో ఉన్న అడ్మినిస్ట్రేషన్ కంటే ఆంధ్రాలో ఉన్న అడ్మినిస్ట్రేషన్లో కొన్ని కొన్ని తేడాలు ఉన్నాయి, కొన్ని మంచి మార్పులు ఉన్నాయి. సో అదే చదువుతూ ఎన్టీఆర్ గారి గురించి, అంటే అప్పుడు ఉన్న ఎక్స్ చీఫ్ మినిస్టర్ సార్ గురించి నాకు తెలిసింది. సో ముందుగా ఒక legendary film actor, director, producer, అంటే ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ నట సమ్రాట్. ఇది కాకుండా ఒక ఆనెస్ట్ పాలిటీషియన్, ఒక ఒక లెజెండరీ విజనరీ లీడర్గా చెప్తూ ఒక రెండు మాటలు మాత్రమే నేను చెప్తాను. ఒకటి, సీఎం గారు ఉన్నప్పుడు పెన్షన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన ఫస్ట్ చీఫ్ మినిస్టర్ శ్రీ ఎన్టీఆర్ గారు. ఇది కాకుండా మన ప్రజలకి అడ్మినిస్ట్రేషన్ ఇంకా దగ్గర తీసుకువెళ్ళడానికి ఈ అప్పుడు తహసీల్ సిస్టమ్ ఉండేది, బ్లాక్ సిస్టమ్ ఉండేది. ఆ బ్లాక్ తీసేసి మండల్ సిస్టమ్ ఇక్కడ ఇక్కడ స్థాపించారు. సో మన ఇండియాలో లేకపోతే మహారాష్ట్రలో చదివితే అక్కడ బ్లాక్స్ ఉంటాయి, తహసీల్స్ ఉంటాయి. సో ఒక్కొక్క తహసీల్లో ఆ, దాదాపు అక్కడ ఒక ఒక యాభై విలేజ్ ఉంటే, మన ఆంధ్రప్రదేశ్లో అప్పుడు ఉన్న టైంలో ఒక్కొక్క బ్లాక్కి ఒక నాలుగు మండల్ ప్రొవైడ్ చేసి, అప్పుడు ప్రజలకి ఇంకా దగ్గర తహసీల్దార్ ఉండాలి అంటే ఇప్పుడు ఉన్న మండల్ రెవెన్యూ ఆఫీసర్ ఉండాలి, అలాగే ఎంపీడీఓ ఉండాలి. ఆ పరిస్థితి ఆ, అప్పటి నుంచి నైన్టీన్ ఎయిటీస్ నుంచి స్థాపించి ఇప్పుడు ఒక స్ట్రీమ్ లైన్ మనం చేసాం. సో కాబట్టి ఒక ఒక visionary leader legacy Shri N T Rama Rao గారికి మనం ఈ రోజు మనం సెలబ్రేట్ చేస్తున్నాం. ఇది కాకుండా గవర్నమెంట్ ఆదేశం మేరకు ఈ రోజు ఒక ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఆ, పెట్టడం జరిగింది. సో ఆ ఫొటోస్ చూస్తే కూడా అప్పుడున్న పరిస్థితిలో ఎంత కష్టపడి ఆ, ఈ అంత వ్యవస్థ మార్పు తీసుకురావడం ఆ, జరిగింది, ఎంత కష్టపడి మనం ఈ ఎంత గవర్నమెంట్ సిస్టమ్ ఎలా పని చేయాలి, ఇది కాకుండా తెలుగు ఆత్మగౌరవంకి ఎలా పనిచేయడం జరిగింది, అది అంతా మనకు తెలుసు. సో కా- అందరికీ శుభాకాంక్షలు చెప్తూ నాకు ఇది అవకాశం ఇచ్చిన అందరికీ thanks అండి. Thank you.
వచ్చేసిన.